డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు భారత ఎన్నికల సంఘం పోలింగ్ అనంతరం పలు చోట్ల పలు చోట్ల చోటు చేసుకున్న హింసాత్మక అవాంఛనీయ సంఘటనల నేపథ్యంలో జిల్లాలో లూజ్ పెట్రోల్ అమ్మకాలు, మందుగుండు సామగ్రి, క్రాకర్స్ తయారీ, అమ్మకాలపై ప్రత్యేక నిఘాను ఉంచాలని ఆదేశించిందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ నుపూర్ అజయ్ సూచించారు. బుధవారం స్థానిక కలెక్టరేట్లో లూజ్ పెట్రోల్ విక్రయాలు, క్రాకర్స్ అమ్మకాలు నిర్వహించే వర్తకులు, పోలీస్, అగ్నిమాపక విపత్తుల స్పందన విభాగాల అధికారులతో సమావేశం జిల్లా జాయింట్ కలెక్టర్ అధ్యక్షత నిర్వహించారు. ఎన్నికల సంఘం మార్గదర్శకాల ప్రకారం జిల్లా యంత్రాంగానికి ప్రజాశ్రేయస్సు రక్షణ దృష్ట్యా పరస్పర సహకారం అందించాలని సూచించారు.
ఏం చేయట్లేదు. Just as a precaution, just ముందుగా పోలీస్కి ఇన్ఫార్మ్ చేసేస్తే we all will be in control. ఇది ఒకటి. Thirty first May onwards, thirty first అందరూ అలర్ట్గా ఉండాలి. ఓటింగ్ తర్వాత కూడా ఒక వారం ఓ ర్యాలీస్ పెడతారు, విన్నింగ్ క్యాండిడేట్ ప్రొసెషన్స్ అవి అన్నీ ఏర్పాటు చేస్తారు. అది కూడా పర్మిషన్ లేదు. సో ఓటింగ్ తర్వాత కూడా ఒక వారం అలర్ట్గా ఉండాలి. ఆ వారంలో కూడా ఎవరైనా ఫైర్ క్రాకర్ పర్చేస్ చేయడానికి వచ్చారనుకోండి, అది కూడా అట్లీస్ట్ ఒక వారం పది రోజు అది కూడా ఓటింగ్ తర్వాత, కౌంటింగ్ తర్వాత కూడా మీరు లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే సరిపోతుంది. ఎవరైనా వస్తే వాళ్ళకు ఇన్ఫార్మ్ చేసేస్తే all will be in control. మన దగ్గర డిస్ట్రిక్ట్లో ఏమి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్..